Samantha Ruth Prabhu Raj నిడమోర్ల రిలేషన్షిప్పై వస్తున్న పుకార్ల మధ్య వారిద్దరూ కలిసి ట్రాలలా మూవింగ్ పిక్చర్ బ్యానర్పై మా ఇంటి బంగారం సినిమాని ప్రారంభించారు. దసరా పండుగ సందర్భంగా ఇద్దరూ కలిసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు కూడా. రాజ్ తన చేతుల మీదుగానే క్లాప్ కొట్టి షూటింగ్ షురూ చేశారు. కొత్త ప్రయాణం ప్రారంభం అంటూ దీనికి సంబంధించిన వీడియోని సమంత సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు కూడా. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. South star heroine Samantha Ruth Prabhu director Raj Nidimoru relationship పై చాలా రోజులుగా రూమర్స్ వినిపిస్తున్నాయి. ఇద్దరు తరచుగా కలిసి హాలిడేకి వెళ్తుండడం, కారులో షికారు చేస్తుండడం, శామ్ స్వయంగా సోషల్ మీడియాలో రాజ్తో ఉన్న ఫోటోలు పోస్ట్ చేస్తుండడం ఈ వార్తలకు మరింత బలం చేకూరింది. ఇప్పటి వరకు ఈ పుకార్లపై ఇద్దరూ స్పందించలేదు, ఖండించలేదు. అలా అని చెట్టపట్టలేసుకొని తిరగడం ఆపలేదు కూడా. ఇటీవల దీపావళి పండుగను కలిసి జరుపుకున్న శామ్ రాజ్ ఇప్పుడు మరోసారి కలిసి కనిపించారు. ట్రాలలా మూవింగ్ పిక్చర్పై అనే సొంత నిర్మాణ సంస్థను ప్రారంభించి సమంత నిర్మాతగా మారిన సంగతి కూడా తెలిసిందే. తొలి ప్రయత్నంగా శుభం అనే సినిమాని రూపొందించారు. ప్రొడక్షన్ నెంబర్ టూగా తన స్వీయ నిర్మాణంలో మా ఇంటి బంగారం అనే చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. నందిని రెడ్డి దర్శకత్వం వహిస్తున్నారు కూడా. ఇందులో శామ్తో పాటు దిగంత్, గుల్షన్ దేవయ్య ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. సీనియర్ నటి గౌతమి, మంజుష కీలక పాత్రల్లో కనిపించనున్నారు. మా ఇంటి బంగారం సినిమాని దసరా సందర్భంగా అక్టోబర్ రెండవ తేదీన పూజా కార్యక్రమాలతో లాంఛనంగా ప్రారంభించారు. కానీ ఎందుకనో బయటికి ప్రకటించలేదు. దీపావళి అయిపోయిన తర్వాత సోమవారం అక్టోబర్ ఇరవై ఏడు ఈ విషయాన్ని వెల్లడించారు. కొత్త ప్రయాణం ప్రారంభించాం అంటూ సంబంధిత వీడియోని సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు కూడా. చిత్ర బృందంతో పాటుగా సన్నిహితులు, శ్రేయోభిలాషుల సమక్షంలో ఈ సినిమా ప్రారంభమైంది. రాజ్ నిడమోరు, సమంత పక్కపక్కనే కూర్చొని పూజా కార్యక్రమాలు నిర్వహించడం వీడియోలో కనిపిస్తుంది. దేవుడి పటాలపై క్లాప్ కొట్టి రాజ్ ఈ చిత్రాన్ని ప్రారంభించారు. శుభం సినిమాకి అన్ని తానే చూసుకున్న రాజ్ నిడమోరు ఇప్పుడు మా ఇంటి బంగారం మూవీని హిమాంక్ దువ్వూరితో కలిసి కో ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నారు. ఓ బేబీ వంటి బ్లాక్ బస్టర్ తర్వాత సమంత నందిని రెడ్డి కాంబినేషన్లో రూపొందుతున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో మంచి అంచనాలు కూడా ఉన్నాయి. దీనికి సీతా మీనన్, వసంత్ మారిన్గంటి కథ, స్క్రీన్ ప్లే అందిస్తున్నారు. ఓం ప్రకాష్ సినిమాటోగ్రఫీ నిర్వహిస్తుండగా సంతోష్ నారాయణన్ సంగీతం సమకూరుస్తున్నారు. ధర్మేంద్ర కాకరాల ఎడిటర్గా వర్క్ చేస్తున్నారు కూడా. నిజానికి రెండు వేల ఇరవై నాలుగు సమంత బర్త్డే సందర్భంగా మా ఇంటి బంగారం చిత్రాన్ని అధికారికంగా ప్రకటించి ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ చేశారు. కానీ డైరెక్టర్ ఎవరనేది వెల్లడించలేదు. ఇన్నాళ్లకు ఈ ప్రాజెక్టును నందిని రెడ్డి చేతిలో పెట్టారు. పంతొమ్మిది వందల ఎనభైల నేపథ్యంలో సాగే క్రైమ్ థ్రిల్లర్ కథతో గ్రిప్పింగ్ యాక్షన్ డ్రామాగా ఈ చిత్రం తెరకెక్కుతుందని టాక్ వినిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.